నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓనమాలు కూడా తెలియని పరిస్థితి. వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీస మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈ రోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటాం. కూర్చోవడం కూడా ధిక్కారంగా, మనమేదో లోకు అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళకు చూస్తుంటాడు. ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు, నన్ను చూసి తల ఉంచుకుంటలేవేందని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు వలగొట్టాలని.
డిజిటల్ మీడియాను అవమానించిన రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో, తొలగించాలి రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి వెంటనే
తెలంగాణ బచావో. తొలగించాలి, తొలగించాలి.
ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్టుని చంపితే 100 డిజిటల్ మీడియా జర్నలిస్టులు పుడతారు. రేవంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ పులిబిడ్డను రాపించుకున్నావు. నువ్వు తెలంగాణ పులిబిడ్డ కాదు, నల్లమల పులిబిడ్డ కాదు, తెలంగాణ పిల్లివని, నల్లమల నల్ల పిల్లివని ప్రకటిస్తున్నాం. నీతో అయ్యేదేంది, పోయేదేంది? ఓ పాటలు రాపించుకుంటావు వాళ్ళతోని వీళ్ళతోని. సింగమోలే కదిలినావు, ఏడ కదిలినావు సింగమోలే? డిజిటల్ మీడియా జర్నలిస్టులంతా సింగమోలే కదిలితే, నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే నువ్వు ఎమ్మెల్యేగా ఓడిపోయినోడివి. అసలు ముఖ్యమంత్రికి నీకు అర్హత ఉందా? జర్నలిస్టు చదవనోడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనోడు పొలిటికల్ లీడర్ ఎట్లయితాడు? అడుగుతుంది తెలంగాణ, అడుగుతుంది డిజిటల్ మీడియా. నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు, ఎవడికి రూపాయి సాయము చేయలేదు, పిల్లికి పిచ్చమేని నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి అయి ఒక్కోడికన్నా ఛాయ్ ఓపించినవా? ఒక్కోడికన్నా నీ జీవితంలో అన్నం పెట్టినవా? అసలు ముఖ్యమంత్రిగా కాదు, నువ్వు మనిషిగానే పనికి రావని ప్రకటిస్తున్నాం.
తెలంగాణ బిడ్డ అని చెప్పని నేను అనుకుంటున్నా. తెలంగాణ బిడ్డ కావచ్చు, కానీ ఆయన గుండె నిండా మొత్తం ఆంధ్రలకు బానిసత్వం చేసే లక్షణాలు ఉన్నాయి పక్క. నేను ఇప్పటి నుంచి ఆయన తెలంగాణ బిడ్డ అని అనదలుచుకోలే. పులి బిడ్డ కాదు, కానీ ఆంధ్రలను చూస్తే ఎలకలు లెక్క అటు ఇటు తిరుగుతా ఉన్నాడు ఆయన. యాక్చువల్గా ఏంటంటే ఆయనకు ఉండాల్సింది ఏంటంటే ఆయనకు నిజంగా మూడు పూటలు బువ్వ కరెక్ట్ తింటుంటే, నీకు సోయి ఉంటే అసలు ఒక్కసారి ఆలోచించే, ఆ రాత్రి పోయినాక ఇంటికాడ ఎక్కడన్నా నీకు గనిమట్ల మనోళ్ళు ఎవరైనా సోపతోళ్ళు నీకు చూపిస్తే, ఈ వీడియో చూపిస్తే, ఒకవేళ వీళ్ళందరూ కనుక లేకుండా ఉండేది ఉంటే, ఇదే ఈ డిజిటల్ మీడియా లేకుండా ఉండేది ఉంటే, అందరు ఈ సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు అందరు కనుక లేకుండా ఉండేది ఉంటే, ఇవాళ నువ్వు యాడుంటుంటివో ఒక్కసారి ఆలోచన చెయ్యి. పక్కా చెప్తున్నా, అయితే నువ్వు చంచల్ కూడా జైల్లో ఉంటుంటివి, లేకపోతే తిహార్ జైల్లో ఉంటుంటివి. నువ్వు మాయి ముంతలకే లెక్క పెడుతున్నావు కదా, రేపు పొద్దుగాల నీ మాయి ముంతలు కనుక లెక్క పెడితే నేను చెప్తున్నా, నువ్వు బయట సమాజానికి ముఖం చూపించుకునే పరిస్థితిలో ఉండవు. అందుకనే మాట్లాడే ముందు నువ్వు ముఖ్యమంత్రి అయినావని అహంకారంతో తలకెక్కి నువ్వు మాట్లాడకు. రేవంత్ రెడ్డి, మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి, ఆత్మవిమర్శ చేసుకో, నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూర్చో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా, నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని.
పాయింట్కి వద్దాం. రేవంత్ రెడ్డి ఇది ఆయన రెండో స్టేట్మెంట్ అనుకుంటా నాకు తెలిసి. సేమ్ ఇదే స్టేట్మెంట్ గతంలో ఒక సమావేశంలో అసెంబ్లీలోనే మాట్లాడడం జరిగింది. ముందు వరుసలో కూర్చోవడం, వెనక వరుసలో కూర్చోవడం, ముందుకొచ్చి కూర్చుంటున్నారని. అసలు ఎంట్రీ ఎక్కడుంది నాకు అర్థం కావట్లే, ఎవరొచ్చి కూర్చున్నారో నాకు అర్థం కావట్లే. నేను ఒక్కసారేమో ముఖ్యమంత్రి ప్రెస్ మీట్కి ఒక్కసారి వెళ్ళడం జరిగింది. ఆ సమావేశంలో నేను ఒక క్వశ్చన్ అడిగినా అనుకుంటా. అసలు ఆ తర్వాత వెళ్ళాలనుకోలేదు, నేను వెళ్ళలేదు. వెళ్ళినా కూడా ఉపయోగం లేదు, సమయం వృధా. అక్కడ పోయి మనం చిట్ చాట్ చేయాలి తప్ప అవసరం లేదని మనం మన పనుల్లో మనం ఉన్నాం. అసలు ఎంట్రీ ఎంతమందికి దొరికింది ఇక్కడ? ఎవరు వెళ్ళారు మరి ఇక్కడ? ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు ఎవరు బస్? ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు లేదు, అప్పుడు లేదు, ఎప్పుడు లేదు. అసలు అవకాశం ఎంట్రీయే లేదు కదా. మరి ఆ ముందు వరుస అన్నది ఎందుకు వచ్చింది అని అంటే వాళ్ళు భయపడుతున్నారు. డిజిటల్ మీడియాకి, సోషల్ మీడియాకి, యూట్యూబ్ జర్నలిస్టులకి భయపడుతున్నారు. సో ఇవాళ మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం అమ్ముడు పోయిందని మనం చెప్పడం కాదు కదా, రేవంత్ రెడ్డి అపోజిషన్ లీడర్ గా ఉండి ఆయన చెప్పిన మాటనే.